Megastar Chiranjeevi Waltair Veerayya blockbuster hit కావడంతో మంచి జోరు మీదున్నాడు. బ్యాక్ టు బ్యాక్ న్యూ ప్రాజెక్టులతో ఫ్యాన్స్లో జోష్ని నింపుతున్నాడు. ఖైదీ నెంబర్ 150 తర్వాత ఆ రేంజ్ హిట్ లేక చిరంజీవి కెరీర్పై సందిగ్ధం నెలకొంది. సైరా నరసింహారెడ్డి మూవీ యావరేజ్ ఫలితాన్ని ఇచ్చింది. ఆచార్య డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. టాక్ బాగున్నప్పటికీ గాడ్ ఫాదర్ మూవీ కలెక్షన్స్ ఆశించిన స్థాయిలో లేవు. ఈ నేపథ్యంలో రిలీజైన వాల్తేరు వీరయ్య పూర్తి థియేట్రికల్ రన్లో సుమారు 300 కోట్ల గ్రాస్ని సాధించే దిశగా దూసుకుపోతోంది. ఈ సక్సెస్ ఇచ్చిన స్ఫూర్తితో మెహర్ రమేష్ డైరెక్షన్లో భోలాశంకర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు చిరంజీవి. అంతేకాదు, మరిన్ని కొత్త ప్రాజెక్టులతో సందడి చేయబోతున్నాడు. ఆగిపోయిందనుకున్న వెంకీ కుడుముల డైరెక్షన్లోని చిత్రాన్ని కూడా పట్టాలెక్కించేస్తున్నాడు మెగాస్టార్. ఎప్పటినుంచో చిరంజీవి ఫ్యాన్గా ఆయన సినిమాని డైరెక్ట్ చేయాలనే తీవ్ర ప్రయత్నాల్లో ఉన్నాడు పూరి జగన్నాథ్. అతనికి కూడా చిరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని తెలుస్తోంది. ఠాగూర్, ఖైదీ నెంబర్ 150 లాంటి రెండు బ్లాక్ బస్టర్స్ని అందించిన మరో ఫ్యాన్ వివి వినాయక్కి కూడా మరో ఛాన్స్ ఇచ్చి హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్కి రూట్ క్లియర్ చేశాడట చిరు.